హాయ్ అండి, welcome to my channel S N videos vlogs. ఇక్కడైతే blouse front part perfect fitting ఎలా రావాలో డాట్స్ ఈ వీడియోలో చూడండి. ఇలా మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ ఇలా క్రాస్గా వేసుకోవాలి. క్లాత్ని తిప్పుకొని ఇలా కోరాసు మన వైపు వేసుకోవాలి. మనకి క్లాత్ ఎటు అడ్జస్ట్ అయితే అటువైపు వేసుకోవచ్చు. క్రాస్గా వేసుకోవాలి క్రాస్ కటింగ్ బ్లౌజ్కి. ఇలా మనం బ్యాక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియో ఫుల్ వరకు చూడండి. మెయిన్ డాట్స్ పర్ఫెక్ట్గా ఎలా రావాలో వీడియోలో చెప్తా. ఇప్పుడు మనం first front part height check చేసుకోవాలి. ఇలా ఇలాగా బ్లౌజు రివర్స్లో వేసుకొని ఇలా షోల్డర్ నుండి మధ్యలో డాట్ ఉంటుంది కదా సాదా బ్లౌజు, అది బ్లౌజ్ తోటి మన నాకైతే లెవెన్ వచ్చింది. నేను ఖర్చులు ఏమీ పెట్టుకోలేదు, కరెక్ట్ లెవెన్కే మార్కింగ్ వేసిన. అలా కింది side two inches, neck side two inches ఇలా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అనేది వేసుకోవాలి. ఎవరికైనా సరే టూ టూ ఇంచెస్ కింద మనం క్రాస్ పట్టి కోసం ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఇలా చెక్ చేసుకోవాలి. కింద మన పైన షోల్డర్ జాయింటింగ్ చేస్తాం కదా, ఖర్చు వదిలిపెట్టుకొని ఈ విధంగా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది సాదా బ్లౌజు. ఇప్పుడు నేను క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నా. క్రాస్ కటింగ్ కొంచెం ఎక్కువగా హాఫ్ ఇంచ్ అంత ఎక్కువ తీసుకోవాలి. ఫ్రంట్ నెక్ స్ట్రైట్ కట్కి క్రాస్ కట్కి కొంచెం లేకుంటే పట్టేస్తుంది. ఇలాగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ మనం ఫ్రంట్ నెక్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ తీసుకుంటాం కదా, అదే నెక్ విడ్త్ ఇక్కడ కూడా తీసుకోవాలి. మూడు ఇంచులు, రెండున్నర ఇంచులు ఇలా. ఇప్పుడు ఇలా కర్వ్ స్కేల్తో మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఇలా దగ్గరగా ఇక్కడ మూల వస్తుంది కదా, మనము స్కేల్తో మార్కింగ్ చేసుకున్నాం, అక్కడ దగ్గరగా మనం రౌండ్ దాన్ని తిప్పుకోవాలి. ఇక్కడ చంక దగ్గర కూడా హాఫ్ ఇంచ్ అంతా ఇలా ఓన్లీ రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే హాఫ్ ఇంచ్ మనం తీసుకోవాలి. మళ్ళీ స్ట్రేట్ లైన్లోకి కలిపేయాలి. ఇక్కడ చూడండి. ఇప్పుడు హుక్స్ పట్టి హైట్ హుక్స్ పట్టి హైట్ చెక్ చేసుకోవాలి. ఇలా మనం సైజ్ బ్లౌజు మెయిన్ డాట్ ఎక్కడి వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత హైట్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు కొలుచుకోవాలి.
నేనైతే ఇక్కడ చూడండి, ఏ బ్లౌజ్కైనా సరే చిన్న సైజ్ బ్లౌజ్లకి మూడున్నర ఇంచులు, పెద్ద సైజ్ బ్లౌజ్లకి నాలుగు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి మెయిన్ డాట్ అనేది. ఇక్కడ నేను మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసిన. ఇలా కూడా బ్లౌజు క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడ మనం చెక్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఇక్కడ చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నెక్ కూడా రౌండ్గా కట్ చేసుకోవాలి. చంక దగ్గర కూడా సేమ్ మనం హాఫ్ ఇంచ్ అంతా లోతు తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుండే కట్ చేసుకోవాలి. ఇక్కడ కింద క్రాస్ పట్టి సైడ్ హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తారు కదా నేను ఎందుకు కటింగ్ ఆపేసాను. ఫ్రంట్ పార్ట్ నేను కరెక్ట్గా తీసుకున్న, ఖర్చు కోసం అయితే తీసుకోలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మళ్ళీ హాఫ్ హాఫ్ ఇంచ్ కిందికి అడ్జస్ట్ చేసుకోవాలి. అందుకే మనం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు. ఇక్కడ చూడండి, ఇలా ఇక్కడ చివర్లో కూడా నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కూడా తీసుకున్నా. ఇక్కడ చూడండి, నెక్ కూడా మనం రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కటింగ్. ఇలా కొంచెము అప్పుడే మనకు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కూడా ఇలా ఒక టక్ పెట్టుకోవాలి మెయిన్ డాట్ దగ్గర. ఈ రెండు ఫోల్డ్ చేసుకుని ఒక టక్ పెట్టుకోవాలి ఉక్స్ పట్టి సైడ్ కూడా మధ్యలోకి ఇలాగా. ఇక్కడ చూసి ఇదే విధంగా మనం ఈ డాట్స్ని కూడా మనం కుట్టుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.